హాయ్ అండి, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంకో బ్యూటిఫుల్ అన్బాక్సింగ్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. నాలాగా రాలేని వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఏం రాలేదనేది చూపిస్తాను మీకు ఇప్పుడు చూడండి. చూస్తున్నారు కదా, ప్యాకింగ్ అయితే ఓపెన్ అయిపోయింది ఆల్రెడీ. ఒక బాక్స్ లెక్క అయితే కనిపిస్తుంది చూస్తుంటే, డబ్బా లెక్క ఉంది కదా, అట్లానే ఉందండి బాక్స్ లెక్క అయితే. ఇప్పుడు మీకు అది నేను తీసి చూపిస్తా చూడండి. మీకు అర్థమైందో లేదో ఇదేంటో నేను చెప్తానండి. ఇట్లా మనకి క్యాప్స్ అయితే ఉన్నాయి చూడండి. ఈ ఐటమ్స్ అయితే మనకు వచ్చినాయి అన్నమాట. ఇన్ని ఐటమ్స్ ఏంటి అంటే ఇది ఒక ఆటా మేకర్ అండి, అర్థమైంది కదా. చూడండి, ఇట్లా ఒక బౌల్ లెక్క ఉంది. తర్వాత ఆటాకి ఒక కప్పు, అంటే పిండికి ఒక కప్పు, వాటర్కి ఒక కప్పు, ఆయిల్కి ఒక కప్పు అనేవి మూడు కప్పులు అయితే ఇచ్చారు. తర్వాత ఇది వచ్చేసి బ్లేడ్ టైప్ ఇచ్చారన్నమాట. ఆ బ్లేడ్ని మనం అలా అతకు పెట్టుకొని పైన హ్యాండిల్ కూడా ఇచ్చారండి. ఆ హ్యాండిల్తో మనం రౌండ్గా తిప్పుతూ చేసినామంటే మనకి పిండి అనేది చపాతీ పిండి ఎలా కలుస్తుందో అలా అయితే కలిసిపోతుందండి. అవుతుందా అని నేను అనుకున్నాను. చూడండి మా వారు ఎలా తిప్పుతున్నారో. ఇది పిండిదన్నమాట, ఇది వాటర్ది, ఇది ఆయిల్ది అన్నమాట. చెప్పాను కదా మూడు మీకు. ఇంకా ఎలా అవుతుందా అనుకున్నాను, కానీ బాగానే అయ్యిందండో. చేసి నేను మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. నాకు అసలు చపాతీలు చేయడమే రాదు, అంటే చపాతీలు చేయడం వచ్చు, పిండి కలపడం అనేది నాకు సరిగ్గా వచ్చేది కాదు. ఇప్పుడు మెజర్మెంట్ బాగా ఉండడంతో మంచిగా వస్తున్నాయండి. చూస్తున్నారు కదా, పిండి కూడా మీకు చూపించాను ఎంత బాగా అయిందో. అట్లా రౌండ్గా వచ్చేస్తుందండి బౌల్లో. ఆ బ్లేడ్ పైకి మొత్తం వస్తుంది అది తిప్పేటప్పుడు, అప్పుడు మనం ఆపేసుకోవచ్చు అన్నమాట. ఇక చపాతీలు అయితే చేయడం వచ్చేసిందో నాకు. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో, ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ వచ్చేసి Bhavani neredimelli vlogs అండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి, ఓకేనా? ఇక చపాతీ అయితే ఒక్కొక్కటి రౌండ్గా వస్తుంది, ఒక్కొక్కటి అయితే రకరకాలుగా వస్తున్నాయి అన్నమాట. చాలా వరకు బాగానే వచ్చినాయండి. ఇవిగో చూడండి, అన్నీ అయితే రౌండ్గా రావట్లేదు, కానీ ఏదైతే ఏమైంది, చపాతీలు అయితే వచ్చినాయి కదా చేయడం. So happy. So మీకు కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనా? చపాతీ నేను ఆయిల్ కూడా వేయకుండానే కాల్చుకుంటున్నాను అన్నమాట, పుల్కా లెక్క. నాకు ఇలాగే ఇష్టం అండి. ఓకేనా? చపాతీని టర్న్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు పొంగుతున్నాయండి. పొంగుతున్నాయంటే మీకు పొంగేటప్పుడు చూపించలేదన్నమాట నేను, అది కరెక్ట్గా వస్తలేదు పొంగేటప్పుడు చూ చూపించడానికి. ఓకేనా? ఇదిగో చూడండి, చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. ఓకేనా? Thank you thank you for the watching. Bye bye.